Welcome to A R K News.
బాన్సువాడ నియోజకవర్గం ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డికి భారీ షాక్ తగిలింది. కోటగిరి ఉమ్మడి మండలంలో పోచారంకు అత్యంత సన్నిహితుడు, ప్రధాన అనుచరుడు, నమ్మిన బంటుగా చెప్పుకునే కోటగిరి ఉమ్మడి మండల ఎంపీపీ వల్లేపల్లి సునీత శ్రీనివాస్ తన అనుచరులతో పాటు సుమారు ఐదు వందల మంది కార్యకర్తలతో కాంగ్రెస్లో చేరారు. కోటగిరి మండల కేంద్రంలోని ఏఎస్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ బాన్సువాడ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే రవీందర్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. పోచారం ప్రధాన అనుచరులు ఒక్కొక్కసారిగా బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరడంతో భారీ షాక్ తగిలిందనే చెప్పవచ్చు.
ఇప్పుడు వెనకడికి రాజ్యాలు ఉంటుండే, రాజ్యాలు ఏముంటుండే? సైన్యం వీకుంటే ఓడిపోతుండే. సైన్యం కావాలి, సైనికులు కావాలి. పోచారం ఇరవై ఏళ్ళ భయపెట్టించి, పోలీస్ కేసులు పెట్టించి, లోపటేపించి, తన్నిపించి, గుద్దిపించి అందరి భయభ్రాంతులకు గురి చేసి ఆయన సామ్రాజ్యాన్ని విస్తరణ చేసుకుంటూ పోయిండు. కొడుకులేమో అడ్డగోలుగా ఆ ఆ మదంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ పోతా ఉన్నారు. కాబట్టి ఇవాళ నేను మీకు చెప్తా ఉన్నాను, మనం కష్టపడి ఒక్కసారి వాళ్ళకి సురుకంటించామనుకో ఈ ఎలక్షన్లో వందకు వంద శాతం వాళ్ళకి హైదరాబాద్కే పరిమితం అయిపోతాం. కాబట్టి నేను కార్యకర్తలను, నాయకులను కోరుతా ఉన్నాను. వేదిక మీద ఉన్న కార్యకర్త నాయకులను కానీ, ఇక్కడ ఉన్న ముంగడ ఉన్న నాయకులను కానీ కార్యకర్తలను కోరుతా ఉన్నాను. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో హైయెస్ట్ మెజార్టీ, పార్లమెంటులోనే హైయెస్ట్ మెజార్టీ ఇచ్చే అందరి చేతులే చెప్పాలి, హైయెస్ట్ మెజార్టీ ఇచ్చి మనము ఖచ్చితంగా అభ్యర్థిని గెలిపించే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు నేను పాత కార్యకర్తలకు ఒకటి కోరుతా ఉన్నాను. దయచేసి ఏ రోజున మీకు ఏ ఇబ్బంది ఉన్నా డైరెక్ట్ నా దగ్గర రండి. వారానికి మూడు నాలుగు రోజులు నేనే బాన్సువాడలు ఉంటా, ఊర్లు తిరుగుతుంటా, మండలాలు తిరుగుతుంటా. రండి, సమస్య చెప్పండి, ఖచ్చితంగా సాల్వ్ చేసుకుందాం. మరి కొత్త వాళ్ళు వస్తే మా మేము దూరం ఎక్కకపోతాం, దూరం పోతామనే ఆలోచన తీసేయండి అని చెప్పి కోరుకుంటూ ఈరోజు జాయిన్ అయిన మా ఎంపీపీ గారికి కానీ, అదేవిధంగా శ్రీనివాస్ కానీ, రామన్న కానీ, వీరేశం కానీ, మధు కానీ, అదేవిధంగా విఠల్ కానీ, వాళ్ళందరికీ మరొకసారి శ్రీనివాస్ డైరెక్టర్ కానీ మరొకసారి స్వాగతం తెలియజేస్తూ, మీరు కూడా దయచేసి పాత వాళ్ళను కొత్త వాళ్ళను కలుపుకొని, ఎందుకంటే మీరు ఎంపీపీ గారు సీనియర్ లీడరు ఎంపీపీ చేశారు, చిన్న వాళ్ళను పెద్దలను అందరూ కలుపుకొని పోయి మండలంలో ఉన్న లీడర్, పాత కాంగ్రెస్ లీడర్ అందరూ మీరు ఒక యూనిటీగా ఏర్పడి పోలీస్ స్టేషన్ పని కానీ, ఎంఆర్ఓ పని కానీ, ఆర్డీఓ పని కానీ ప్రతి పని మీరు చేయించినట్టయితే ప్రజలు మీ గుండెల్లో ఉంటారు, ఖచ్చితంగా మీ గుండెల్లో పెట్టుకొని గెలిపించాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి, ఎందుకంటే ఆకలి అవుతుంది, ఆ గేట్ కాడ ఇద్దరు ముగ్గురు కాబట్టి ఆగింది కానీ ఇప్పటివరకు మొత్తం ఖాళీ అవుతుండే. ఇప్పటివరకు ఎందుకంటే ఆకలి అవుతుంది, నాకు కూడా ఆకలి అవుతుంది, నేను కూడా షుగర్ పేషెంట్ను, నాకు కూడా ఆకలి అవుతుంది. కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా గ్రామాల వారిగా పిలుస్తారు, వచ్చి జైన్ అయిపోయి చక్కగా తింటేందుకు పోవాలని.